Hello guys, Virat Kohli king Kohli అంటేనే రికార్డులు, మైల్ స్టోన్స్, రికార్డ్ బ్రేకింగ్లే. అలాగే విరాట్ కోహ్లీ అయితే రేపు న్యూజిలాండ్తో జరగబోయే ఛాంపియన్ ట్రోఫీలో భాగంగా అయితే అతను 300 వన్డే ఇంటర్నేషనల్ మ్యాచ్ అయితే ఆడుతున్నాడు. దీంట్లో విరాట్ కోహ్లీ సెంచరీ చేసి రికార్డు క్రియేట్ చేయాలని ఎంతో కసిగా అయితే నెట్స్లో అయితే చాలా అంటే చాలా శ్రమపడి కష్టపడి ప్రాక్టీస్ చేస్తున్నాడు. విరాట్ కోహ్లీ అయితే మొన్న పాకిస్తాన్ మీద సెంచరీ కొట్టి వన్డే ఫార్మాట్లో 51 సెంచరీలు పూర్తి చేసుకున్నాం ఏకైక ఇంటర్నేషనల్ క్రికెటర్ అది మన ఇండియన్. విరాట్ కోహ్లీ ఐడియల్ అయితే అతను గురువు సచిన్ రమేష్ టెండూల్కర్ రికార్డులు అయితే అన్ని విరాట్ కోహ్లీ బ్రేక్ చేస్తూ వచ్చాడు. వన్డే ఫార్మాట్లో ఎక్కువ సెంచరీలు చేసిన సచిన్ 49 వన్డే ఇంటర్నేషనల్ సెంచరీలను కానీ విరాట్ కోహ్లీ బ్రేక్ చేసి 50 వన్డే సెంచరీలు కంప్లీట్ చేసుకొని మొన్న రీసెంట్గా పాకిస్తాన్ మీద అయితే 51వ సెంచరీ కానీ రికార్డ్ క్రియేట్ చేశాడు. విరాట్ కోహ్లీ అయితే ఇప్పటి వరకు వన్డే ఇంటర్నేషనల్లో ఏడో ప్లేయర్ మన ఇండియా తరఫున 300 వన్డే మ్యాచ్లు ఆడడం. ఇంతకు ముందు అయితే ఆరుగురు ప్లేయర్స్ అయితే ఈ రికార్డ్ని అచీవ్ చేస్తున్నారు. విరాట్ కోహ్లీ వన్డే ఫార్మాట్లో ఎన్నో రికార్డ్స్ అనేది క్రియేట్ చేశాడు. విరాట్ కోహ్లీ ఇప్పటి వరకు వరల్డ్ కప్ 2011 కప్ కానీ గెలిచిన సభ్యుల్లో భాగస్థుడు. అలాగే ఛాంపియన్ ట్రోఫీ 2013లో గెలిచిన ఛాంపియన్ ట్రోఫీలో కానీ భాగస్థుడు. 2024లో T20 world cup గెలిచిన దాంట్లో కానీ భాగస్థుడు. ఇప్పుడు 2025 ఛాంపియన్ ట్రోఫీ కానీ గెలవాలని కెరియర్ ఎండింగ్లో ఉన్నాడు విరాట్ కోహ్లీ. ఇంకా ఎలా లేకపోయినా 4 సంవత్సరాలు అయితే వన్డే ఫార్మాట్ ఆడగలుగుతాడు. 2027 వరల్డ్ కప్ గెలవాలని అతను కానీ కసిగా ఉన్నాడు. విరాట్ కోహ్లీ వన్డే ఫార్మాట్లో క్రియేట్ చేసిన కొన్ని రికార్డ్స్ అనేది చూద్దాం. విరాట్ కోహ్లీ అయితే 2008లో ఆగస్టు 18 శ్రీలంక మీద అయితే తన డెబ్యూ మ్యాచ్ అయితే ఆడాడు. విరాట్ కోహ్లీ వన్డే ఫార్మాట్లో ఎక్కువ మ్యాన్ ఆఫ్ the series అవార్డులు గెలుచుకున్న సెకండ్ ప్లేయర్గా అయితే ఉన్నాడు. ఇప్పటి వరకు 299 మ్యాచ్ల్లో 11 అవార్డులు అనేది గెలుచుకొని సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. ఫస్ట్ ప్లేస్లో అయితే సచిన్ రమేష్ టెండూల్కర్ ఉన్నాడు. 463 మ్యాచ్ల్లో 15 అవార్డ్స్ గెలుచుకొని ఇతను ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. మోస్ట్ రన్స్ ఒక ఇయర్ కానీ ఒక సిరీస్ కానీ మోస్ట్ రన్స్ క్రియేట్ చేసిన ప్లేస్లో అయితే ఫస్ట్ ప్లేస్లో విరాట్ కోహ్లీ ఉన్నాడు. వన్డే వరల్డ్ కప్ 2023లో 11 మ్యాచ్ల్లో 765 పరుగులు చేసి ఒక సిరీస్ లెక్కలో ఎక్కువ పరుగులు చేసిన మొదటి ప్లేయర్గా అయితే రికార్డు క్రియేట్ చేశాడు. దీంట్లో 3 సెంచరీలు అనేది నమోదు చేశాడు. ఒక టీం మీద అగైనెస్ట్ టీం మీద ఎక్కువ సెంచరీలు క్రియేట్ చేసిన ప్లేయర్ కూడా విరాట్ కోహ్లీ. శ్రీలంక మీద ఇతనైతే 10 సెంచరీలు అనేది నమోదు చేసి మొదటి ప్లేస్లో ఉన్నాడు. సెకండ్ ప్లేస్లో అయితే వెస్టిండీస్ మీద 9 సెంచరీలు నమోదు చేసి సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. విరాట్ కోహ్లీ వన్డే ఫార్మాట్లో అయితే 14,000 పరుగులు క్రియేట్ చేసిన మొదటి ఫాస్టెస్ట్ ప్లేయర్గా అయితే విరాట్ కోహ్లీ అయితే నమోదు చేస్తున్నాడు. ఇతను రిక్కీ పాంటింగ్ పరుగుల్ని కానీ దాటేస్తున్నాడు. వన్డే ఫార్మాట్లో ఎక్కువ పరుగులు చేసిన ప్లేయర్లు అయితే మొదటి ప్లేస్లో అయితే సచిన్ రమేష్ టెండూల్కర్ ఉన్నారు. 18,426 పరుగులు చేసి మొదటి ప్లేస్లో ఉంటే, సెకండ్ ప్లేస్ శ్రీలంక మాజీ ప్లేయర్ సంగకార అయితే 14,234 పరుగులు చేసి సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. వీళ్ళిద్దరు అయితే రిటైర్డ్ అయిపోయాడు. ప్రస్తుతానికైతే విరాట్ కోహ్లీ థర్డ్ ప్లేస్లో ఉన్నాడు. 14,085 పరుగులు చేసి థర్డ్ ప్లేస్లో ఉన్నాడు. విరాట్ కోహ్లీ రీసెంట్గా ఇంకో 5 మ్యాచ్లు అయితే సంగకారాన్ని క్రాస్ చేస్తాడు. విరాట్ కోహ్లీ అతను వన్డే ఇంటర్నేషనల్ రిటైర్డ్ అయ్యే లోపు సచిన్ టెండూల్కర్ని క్రాస్ చేస్తాడా లేదా అనేది మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే విరాట్ కోహ్లీ మన ఇండియా తరపున ఎక్కువ పరుగులు చేసిన ప్లేయర్గా కూడా సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. సచిన్ రమేష్ టెండూల్కర్ క్రియేట్ చేసిన రికార్డులన్నింటినీ బ్రేక్ చేస్తూ వస్తున్నాడు విరాట్ కోహ్లీ. అలాగే ఇంటర్నేషనల్గా ఎక్కువ పరుగులు చేసిన ప్లేయర్లు అయితే అతను ఇప్పటికీ రెండో స్థానంలో ఉన్నాడు. మొదటి స్థానంలో అయితే సచిన్ రమేష్ టెండూల్కర్ 34,000 పరుగులు చేసి ఫస్ట్ ప్లేస్లో ఉంటే, సెకండ్ ప్లేస్లో అయితే సంగకర 28,000 పరుగులు చేసి సెకండ్ ప్లేస్లో ఉంటే, రీసెంట్గా రిక్కీ పాంటింగ్ థర్డ్ ప్లేస్లో ఉంటే అతను 27,000 పరుగులు పూర్తి చేసుకొని ఉంటే అతన్ని క్రాస్ చేసి 27,000 పరుగులు పూర్తి చేసిన థర్డ్ ప్లేయర్గా అయితే ఉన్నాడు. వీళ్ళందరూ రిటైర్డ్ అయిపోయారు కాబట్టి విరాట్ కోహ్లీ యాక్టివ్గా ఉన్నాడు. సంగకారాన్ని కూడా దాటేస్తాడు. విరాట్ కోహ్లీ వన్డే ఫార్మాట్లో ఇప్పటి వరకు వన్డే ఫార్మాట్లో 299 మ్యాచ్లు ఆడాడు. 14,085 పరుగులు పూర్తి చేసుకొని ఉన్నాడు. సెంచరీలు వచ్చి 51 సెంచరీలు చేస్తున్నాడు. ఫిఫ్టీస్ వచ్చి 73 ఫిఫ్టీస్ చేస్తున్నాడు. హైయెస్ట్ ఇండివిజువల్ స్కోర్ వచ్చి అతనిది 183 ఫ్రెండ్స్. అది పాకిస్తాన్ మీద అయితే నమోదు చేశాడు. అలాగే అతని యావరేజ్ వచ్చి 58.2 బెస్ట్ యావరేజ్ ఫ్రెండ్స్. అలాగే విరాట్ కోహ్లీ ఫోర్లు వచ్చి వన్డే ఫార్మాట్లో 1318 ఫోర్లు కొట్టున్నాడు. సిక్స్లు వచ్చి 153 సిక్స్లు అనేది కొట్టున్నాడు. అతను వన్డే ఇంటర్నేషనల్ ఓవరాల్గా 16 సార్లు డక్అవుట్ అయ్యాడు. అలాగే అతను స్ట్రైక్ రేట్ వచ్చి 93.42. విరాట్ కోహ్లీ ఫాస్టెస్ట్ ప్లేయర్ అనుకోవచ్చు. ఇతనైతే ఫాస్టెస్ట్ 9,000 రన్స్ చేసిన మొదటి ప్లేయరు, 10,000 చేసిన మొదటి ప్లేయరు, 11,000, 12,000, 14,000 అతి తక్కువ ఇన్నింగ్స్లో ఈ మైల్ రాయిని అయితే బ్రేక్ చేశాడు. ఇంతకుముందు సచిన్ టెండూల్కర్ అయితే ఈ మైల్ స్టోన్ని క్రియేట్ చేస్తుంటే అతను విరాట్ కోహ్లీ అయితే ఈ మైల్ స్టోన్ని బ్రేక్ చేసుకుంటూ వచ్చాడు. సచిన్ టెండూల్కర్ అయితే విరాట్ కోహ్లీకి ఒక ఐడియల్ అని చెప్పుకోవచ్చు. అతన్ని చూసే ఇతను క్రికెట్లోకి ఎంట్రీ అయ్యి సచిన్ టెండూల్కర్ని విరాట్ కోహ్లీ గురువుగా అయితే భావిస్తాడు. అలాగే ఎక్కువ మ్యాచ్లు మన ఇండియా తరఫున ఆడిన ప్లేస్లో అయితే మొదటి స్థానంలో సచిన్ టెండూల్కర్ ఉన్నాడు. 463 మ్యాచ్లు ఆడి మొదటి స్థానంలో ఉంటే, సెకండ్ ప్లేస్లో ఎంఎస్ ధోని 347 మ్యాచ్లు ఆడి ఉన్నాడు. రాహుల్ ద్రావిడ్ 340. నాలుగో ప్లేస్లో అజారుద్దీన్ అయితే 334. ఐదో ప్లేస్లో సౌరవ్ గంగూలీ అయితే 308. యువరాజ్ సింగ్ అయితే ఆరో ప్లేస్లో ఉన్నాడు 301 మ్యాచ్లు ఆడి. ఇప్పుడైతే రీసెంట్గా ఈ క్లబ్లోకి చేరిపోయే ప్లేయర్ వచ్చి విరాట్ కోహ్లీ. ఏడో ప్లేయర్కి అయితే క్రియేట్ అవుతున్నాడు. విరాట్ కోహ్లీ మన ఇండియాకి one of the best captain. MS Dhoni తర్వాత ఇతను కూడా కెప్టెన్సీ బాగానే చేశాడు. కానీ ఐసీసీ టోర్నమెంట్లో కప్ అనేది గెలిపించలేకపోయాడు. టెస్ట్ ఫార్మాట్లో అయితే ఎక్కువ విజయాలు నమోదు చేసిన కెప్టెన్కి అయితే నెంబర్ 1 ప్లేస్లో అయితే విరాట్ కోహ్లీ ఉన్నాడు. అలాగే అతను వన్డే వరల్డ్ కప్లో గెలిచింది 2011లో గెలిచాడు. తర్వాత 2013లో ఛాంపియన్ ట్రోఫీ గెలిచాడు. 2024లో అయితే T20 world cup గెలిచాడు. విరాట్ కోహ్లీ ఆర్సీబీ తరఫున ఐపీఎల్ మ్యాచ్లు ఆడాడు. గత 2008 నుంచి ఇప్పటి వరకు ఒకే ఫ్రాంచైజీ తరఫున ఆడిన ప్లేయర్ అయితే విరాట్ కోహ్లీ. ఇంతవరకు ఒక ఐపీఎల్ కప్ కానీ గెలవలేదు. ఈసారి గెలుస్తుందో లేదో.